Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్సిటీ, గ్రేటర్ పరిధిలో అత్యధికంగా నీటి బిల్లుల వసూలయ్యే ప్రాంతాలపై వాటర్ బోర్డు ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆయా ప్రాంతాల్లో ప్రస్తుతం ఉన్న మీటర్ల స్థానంలో స్మార్ట్ మీటర్లు బిగించాలని అధికారులు నిర్ణయించారు. ఇవి ఆటోమేటిక్ గా బిల్లులు జనరేట్ చేస్తాయని, ట్యాంపరింగ్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నారు. దీంతో సరఫరా చేసిన నీటిని వంద శాతం బిల్లులు వసూలు చేయవచ్చంటున్నారు.
అన్ని ఏరియాలతో పోలిస్తే IT కారిడార్, కొండాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్గూడ, మాదాపూర్, నార్సింగి, మియాపూర్, శేరిలింగంపల్లి వంటి ప్రాంతాలలో బిల్లులు వంద శాతం వసూలవుతున్నాయని, బోర్డుకు పదమూడు రూపాయ పదమూడు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల కనెక్షన్ల నుంచి నెలకు వంద కోట్లు వస్తే ఒక్క IT corridor నుంచే ఎనభై కోట్లు వసూలవుతున్నాయని అంటున్నారు. అలాగే ఈ ప్రాంతాల్లో భారీ నిర్మాణాలు పెరుగుతున్నాయని, సింగిల్ విండో సెల్కు కొత్త కనెక్షన్ల కోసం వస్తున్న దరఖాస్తుల్లో అధిక శాతం వెస్టిటీ నుంచే ఉంటున్నాయని చెప్తున్నారు. అందుకే స్పెషల్ ఫోకస్ పెట్టామని స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారి నుంచి కనెక్షన్ ఛార్జీలతో పాటు మీటర్ ఛార్జీలు కూడా తీసుకుంటున్నారు. ఐదు వేల కనెక్షన్లకు సంబంధించి మీటర్లకు అధికారులు ముందే డబ్బులు తీసుకున్నారు. ఇప్పటి వరకు గ్రేటర్ పరిధిలో ఆటోమేటిక్ మీటర్ రీడింగ్ మీటర్లను పూర్తి స్థాయిలో బిగించాలని అనుకున్న స- సక్సెస్ కాలేకపోయారు. కొందరు అధికారులు మీటర్లు సరఫరా చేసే సంస్థలతో కుమ్మక్కై అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు వచ్చాయి. ట్యాంపరింగ్ చేయడం, మీటర్లు కొనుగోలు, మెయింటెనెన్స్లో వచ్చిన సాంకేతిక ఇబ్బందులతో ఆయా కంపెనీలకు ఉన్నతాధికారులు నోటీసులు ఇచ్చారు.